ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోబు గ్రంథము 36వ అధ్యాయము 21వ వచనం. జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుము, దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వానిని కోరుకొనున్నావు. ఆలోచించుము, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించిన వాడు, ఆయనను పోలిన బోధకుడెవరు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తున్నాం. మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. జాగ్రత్త పడుము. దేవుడు మానవులకు ఒక హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో అనునిత్యము దేవుని కలిగి దేవుని యందు నివసిస్తున్నటువంటి విశ్వాసులందరూ జాగ్రత్తగా ఉంటూ చెడుతనము చేయకుండా ఉండాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇతరులకు హాని చేయక, చెడు చేయక, కీడు చేయక, మేలు చేస్తూ, సహాయపడుతూ, మంచి చేస్తూ దేవుని నామాన్ని, దేవుని క్రియలను కలిగి ఈ లోకంలో ప్రభువును మహిమపరిచేవారుగా మనం అందరము సిద్ధపడి ఉండవలెను. కాబట్టి దుఃఖానుభవం కన్నా అది మంచిది అన్నారు. చెడుతనం చేసినప్పుడు పర్యవసానము దుఃఖం కలుగుతుంది, మంచి చేసినప్పుడు పర్యవసానము సంతోషం కలుగుతుంది. కాబట్టి దేవుడు మానవులందరినీ సంతోషపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులా, నీవు నేను కూడా అనునిత్యము దేవుని నామాన్ని కలిగి దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మీకు మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.